రైతు బజారులలో రైతులకు ఉచితంగా స్టాల్స్ ఇస్తున్నారు. వారు తమ పంట ఉత్పత్తులను ఇక్కడకు తీసుకువచ్చి రోజుల తరబడి అమ్ముకోవచ్చు. అందుకు వారు ప్రభుత్వానికి ఒక్క పైసా కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. రోడ్లపై ఎండల్లో కూర్చొని అమ్ముకుంటున్న రైతులకు ఈ రైతు బజారులు ఒక వరమనే చెప్పాలి. నెల్లూరు నగరం పత్తేఖాన్పేటలోని రైతు బజారులో ముప్పై ఆరు స్టాల్స్ ఖాళీగా ఉన్నాయి. రైతులు ఈ స్టాల్స్కు అద్దె చెల్లించాల్సిన అవసరం లేదని వ్యవసాయ మార్కెటింగ్ అధికారులు చెబుతున్నారు. వారు వారి పంట ఉత్పత్తులను నేరుగా తెచ్చి ఇక్కడ అమ్ముకోవచ్చని వారు పేర్కొన్నారు. అందుకు రైతులు ఏమి చేయాలో వివరించారు. రాష్ట్ర తెదేపా ప్రభుత్వం రైతు బజార్ల అభివృద్ధికి పాటుపడుతుందని తదితర అంశాలను వివరించారు.
బజార్ వల్ల ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, కన్జ్యూమర్స్కి రైతులకి మధ్య రైతు గిట్టుబాటు ధర లభిస్తుంది. కన్జ్యూమర్కి కూడా తక్కువ ధరకే నాణ్యమైనటువంటి కూరగాయలు కానీ సరుకులు కానీ లభిస్తూ ఉంటాయి. రైతు బజార్ నందు ప్రతి ఒక్క కన్జ్యూమర్ కూడా క్వశ్చన్ చేసే అధికారం ఉంది. ప్లస్ అది కాక ఏంటంటే ధరలు నిర్ణయించే బోర్డులు కూడా ఇక్కడ ప్రదర్శింపబడతాయి కాబట్టి కన్జ్యూమర్స్కి ఉపయోగంగా ఉంటుంది.
ఇప్పుడు మన రైతు బజారు ద్వారా అంటే ఇక్కడ అమ్ముకునే వాళ్ళకి ఎలాంటి స- సౌకర్యాలు కల్పిస్తున్నారు?
రైతు బజార్ ద్వారా ఈ రైతు బజార్ సంబంధించినంత వరకు వాటర్ ఫెసిలిటీ ఉంది, కరెంటు ఫెసిలిటీ ఉంది, టాయిలెట్ ఫెసిలిటీ ఉంది, పార్కింగ్ ఫెసిలిటీ ఉంది.
సార్ ఏమున్నాయి సార్ రూమ్స్?
రూమ్స్ అవైలబిలిటీ ఉన్నది. ప్లస్ మళ్ళీ వాష్రూమ్స్ ఉన్నవి, కరెంట్ ఫెసిలిటీ ఉంది, వాటర్ ఫెసిలిటీ ఉంది.
అంటే ఇప్పుడు వాళ్ళు అంటే ఎంత అమౌంట్ పే చేయాల్సి వస్తుంది వాళ్ళు ఇక్కడ అమ్ముకోవాలి?
రైతులైతే మాత్రం ఒక్క రూపాయి కూడా వచ్చి వాళ్ళు చెల్లించాల్సిన అవసరం లేదు. రైతులకైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద ఇచ్చేస్తున్నాము.
అంటే అసలు రూపాయి కూడా చెల్లించాల్సి
ఏం చెల్లించిన అవసరం లేదు వాళ్ళు.
వాళ్ళు అంటే ఏమి అంటే ఇక్కడ అమ్ముకోవడానికి మీకు అంటే రైతుగా గుర్తింపు?
రైతుగా రైతుగా గుర్తింపు ఇప్పుడు సచివాలయం ఉన్నాయి కదా, సచివాలయం ద్వారా ఈ క్రాప్ సర్టిఫికేట్ ఒకటి ఉంటుంది. వీళ్ళు పంట పండిస్తున్నారని చెప్పిన సర్టిఫికేట్ ఇస్తారు వాళ్ళు, ఈ క్రాప్ సర్టిఫికేట్. అది తీసుకొని మేము అలాట్మెంట్ ఇస్తాం వాళ్ళకి.
అంటే ఇక్కడ ఎవరైనా వచ్చి అమ్ముకోవచ్చా?
రైతు అనే వాళ్ళు ఎవరైనా అమ్ముకోవచ్చు.
అంటే అంటే గూడూరు, కావలి కూడా
అంటే గూడూరులో రైతు బజార్ ఉంది కదా, కావలి కూడా ఉంది కదా. అంటే ఈ ఇక్కడ ఈ ఏరియా సంబంధించి మాత్రం, ఈ జూడికి సంబంధించి మాత్రమే.
అందుకని ఇక్కడ నెల్లూరు డివిజన్ సంబంధించి
డివిజన్ సంబంధించి.
సార్ ఇంకొకటి, ఇప్పుడు మామూలు పబ్లిక్కి ఈ రైతు బజార్లు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి? అంటే ఇక్కడ మీరు పెట్టున్నారు కదా కొన్ని స్టాల్స్.
పబ్లిక్ ఏ విధంగా ఉపయోగపడుతుందంటే ఇప్పుడు ఆనియన్స్ కానీ టమాటాలు కానీ ధరలు పెరిగినప్పుడు రైతు బజార్ల ద్వారా సబ్సిడీ ధరలకు అందిస్తున్నాం కాబట్టి ఈ రైతు బజార్లు అనేవి ఈరోజు ఒక వేదికగా ప్రజలకు ఉపయోగపడుతూ ఉన్నాయి. ప్రజెంట్ అయితే మాత్రం సబ్సిడీ కింద రైసు, కందిపప్పు సివిల్ సప్లైస్ ద్వారా ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఈ విధంగా ప్రజలకు ఉపయోగపడుతూ ఉన్నాయి రైతు బజార్లు ఇవి.
అంటే ప్రజెంట్ ఏమన్నా ఇంకా తక్కువ ధరలకు ఏమన్నా ఇక్కడ అమ్ముతున్నారు ఎవరైనా?
తక్కువ ధరల కంటే ఏమంటే ప్లస్ కందిపప్పు అయితే నూట అరవై రూపాయలకి అమ్ముతున్నారు. రైస్ అయితే మాత్రము కిలో నలభై తొమ్మిది రూపాయలు ఒక రకం ఉంది, కిలో నలభై ఎనిమిది రూపాయలు ఒక రకం అమ్ముతూ ఉన్నారు. ప్రజెంట్ ఉన్నైతే అవే ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు.
ఇంకా పబ్లిక్కి ఇంకా ఏమేమి సౌకర్యం అంటే ఇక్కడ పెట్టాలనుకుంటున్నారు మీరు? ఏమన్నా ఆలోచన ఏమన్నా ఉందా?
ప్రజెంట్ అయితే ఏమి లేదు.
చెప్పండి.
ఇక్కడ ఈ రైతు బజార్లో మాత్రం ఆర్గానిక్ వెజిటేబుల్స్ ఉన్నాయి, ఆర్గానిక్ పప్పులు ఉన్నాయి, పతాంజలి ఉంది, ఆల్రెడీ నాన్ వెజ్ పికిల్స్ ఉన్నాయి. గానుగ ద్వారా ఆయిల్ తీసేటువంటి ఇది కూడా ఇక్కడ రైతు బజార్లో ఉంది. ఇక్కడ గిరిజన తేనె ఉంది,
దీని గురించి పబ్లిక్ తెలుసా సార్?
పబ్లిక్ తెలుసు.
అంటే ఎక్కువ శాతం మందికి తెలియదని కూడా ఉంది.
లేదు ఇక్కడ టమాటా కానీ ఎర్రగడ్డలు కానీ రేటు ధరలు పెరిగినప్పుడు ఇచ్చినప్పుడు చాలామంది వస్తూ ఉంటారు కదా. కాకపోతే ఇక్కడ వెజిటేబుల్ వెండర్స్ రాకపోవడం కారణం అంటే ఇక్కడ దగ్గరలో ఏంటంటే కూరగాయల హోల్సేల్ మార్కెట్ ఉండడం వల్ల అక్కడికే జనాలు ఎక్కువ మంది పోవడం వల్ల ఇక్కడికి ఎవరు ముందుకు రావడం కాబట్టి ఇది ఇక్కడ కూరగాయలు అనేవి పెద్దగా అమ్ముడు పోవట్లేదు. మన సబ్సిడీకి ఇచ్చినప్పుడు టమాటాలు కానీ నలభై సబ్సిడీ ఇచ్చినప్పుడు అయితే మన జనాభా అయితే ఫుల్ ఇక్కడి నుంచి రోడ్ల దాకా ఉంటుంది.
ఇంకోటి, జనాలు ఎక్కువగా ఇక్కడికి రావాలంటే ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది మీరు అనుకుంటున్నారు?
ఏం చూడండి, ఇక్కడ వెజిటేబుల్స్ వెండర్స్ పెట్టేటివి ఇంకంతే. మనం వెజిటేబుల్ వెండర్స్ పెట్టేటివి ఇంకా సబ్సిడీ కింద స్కీమ్స్ ఉన్నాయి కదా, అవి వచ్చినప్పుడు మాత్రం జనాభా వస్తున్నారు, తర్వాత రావట్లేదు. దీని డెవలప్మెంట్ కూడా చాలా స్టెప్స్ గతంలో కూడా చాలా స్టెప్స్ కూడా తీసుకోవడం కూడా జరిగింది.
ఓకే.
కానీ ఇక్కడైతే మాత్రం ఏంటంటే ఈ వ్యాపారం అని చెప్పి వెండర్స్ ఎవరు రావట్లేదు ముందుకి.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే తెలుగుదేశం గవర్నమెంట్ రైతు బజార్లకి పెద్దపీట వేసింది. అసలు ఫస్ట్ స్టార్టింగే ఆయన చంద్రబాబు నాయుడు దీన్ని తీసుకొచ్చి ఆయన ఎంతో రైతులకు మేలు చేశాడు. ఆ తర్వాత అది కొద్దిగా తగ్గింది. మళ్ళీ గవర్నమెంట్ టీడీపీ ఇప్పుడు ప్రజెంట్ వచ్చింది. ఏమన్నా మెరుగా
మా గౌరవనీయులైనటువంటి మా మార్కెటింగ్ శాఖ అమాత్యులు గారు ఈ మధ్య చెప్పడం ఏంటంటే రైతు బజార్ సంబంధించినంత వరకు ఏమన్నా డెవలప్మెంట్ సేవ సంబంధించి ఏమన్నా కూడా వర్క్లు కావాలంటే వర్క్లు కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ రిపేర్స్ కానీ ఏదైనా రైతు బజార్ సంబంధించి ఏదన్నా ఇక్కడ ఏదన్నా రిపేర్స్ ఉన్నా వాటికి ఉన్నా కూడా ఈ మధ్యకాలంలో దాదాపు ఒక టెన్ డేస్ బ్యాక్ని ఈ వర్కులు తీసుకొని మా ఏఈ గారు ఎస్టిమేషన్ వేసి కూడా గవర్నమెంట్ పంపించడం కూడా జరిగింది.
అంటే భవిష్యత్తులో మంచి అభివృద్ధి జరుగుద్దని మీరు భావిస్తున్నారు?
ఖచ్చితంగా.
అంటే ప్రజలకు కూడా మంచి సరసమైన ధరల్లో ఇక్కడ ఏమన్నా ఇంకా మీరేం మ- మ- మరిన్ని సౌకర్యాలు ఏమన్నా కల్పిస్తారా అంటే?
కష్టం వచ్చేటువంటి ప్రజలకి ముందు ఒక పార్కింగ్ సౌకర్యం ఉంది, వాటర్ ఫెసిలిటీ ఉంది, ఈ టాయిలెట్ ఫెసిలిటీ ఉంది.
ఉమ్, ఉమ్,
ప్లస్ మళ్ళీ ఏంటంటే ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ కూడా పెట్టే కూడా ప్రపోజల్ ఉంది మాకు.
ఉమ్. సార్,
వాటర్ ప్లాంట్ కూడా పెట్టే ప్రపోజల్ ఉంది.
ఈ ధరలు బాగా పెరుగుతున్న నేపథ్యంలో ఈ రైతు బజార్లు ప్రజల్ని ఎంతో ఆదుకుంటాయి కదా, ఆ దానికి అంటే ఏమన్నా?
ఈ ధరలు పెరగడానికి కూడా కారణం ఏంటంటే ఈ మధ్య వర్షాకాలం వర్షాలు పడుతున్నాయి కదా, ఇప్పుడు ఈ మధ్య టమాటా కూడా పెరిగి మళ్ళీ తగ్గింది.
ఉమ్,
ఈ వర్షాకాలం అంటే పంటలు దెబ్బతింటం వల్ల కూడా రేట్లు అప్ అండ్ డౌన్గా పెరుగుతూ తగ్గుతూ ఉన్నాయి. కొన్ని పెరుగుతున్నాయి, కొన్ని తగ్గుతూ ఉన్నాయి.
ఉమ్మ్. Sir, thank you sir. Sir, మీ పేరు, మీ డెసిగ్నేషన్?
okay సార్, నా పేరు ఎం మధుబాబు, ఫతేఖాన్పేట రైతు బజారు ఈవోని.
ఓకే.